మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmal silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు. గుడివాడ వర్షంలో వనితా షాపింగ్ మాల్ లో లాస్ట్ షాప్ ఉందండి. మీరు ఒక్కలేరా రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఇవాళ కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో కొత్తగా కలంకారీ సిల్క్ బాగా రన్నింగ్ లో ఉందండి. లేటెస్ట్ గా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి కలంకారీ సిల్క్.
ఓకే.
ఇవి అంటే ఫ్యాబ్రిక్ చాలా మంచి క్వాలిటీ అండి. యాక్చువల్లీ ఫ్యాబ్రిక్ వచ్చి చీరాల పట్టు అంటారండి. ఆ ఫ్యాబ్రిక్ లో ఇవన్నీ కలంకారీ డిజైన్స్ అన్ని నేత వేసారండి.
ఓకే.
ఒక్కసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు మేడం.
మ్యాంగో డిజైన్ వచ్చిందండి పళ్ళులో. శారీ మొత్తం కలంకారీ డిజైన్. ఓకే.
చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా క్లాస్. ఏంటంటే ఈ డిజైన్ ఎక్కువ సపోటా కలర్ మీద బాగుంటాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇవన్నీ మనం 900 నుంచి 950 పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 550కి ఇస్తాం madam.
550 only.
Yes madam, only 550.
Okay.
Cloth అనేది చాలా సూపర్ రిచ్ క్వాలిటీ అండి. క్లాత్ మీ షాప్లో విజిట్ చేస్తే క్లాత్ అనేది తెలిసిపోతుంది ఎంత బాగుంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అనేది చీరాల పట్టు పేరు మీద వస్తుంది. డిజైన్స్ అన్నీ ఏ క్లాస్, ఒక్క శారీ కూడా మీరు వదలలేరు, అంత బాగుంటాయండి.
ఓకే. వీటిలో అన్ని డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి కదా.
చూసారా ఎంత బాగుంది, అన్ని కలంకారీ టేస్ట్. ఇది వచ్చి థర్డ్ డిజైన్. ఇది నేవీ బ్లూ అండి. క్లాత్ మాత్రం చీరాల పట్టు అండి, బాగా ఫ్యాషన్ వచ్చిందండి చీరాల పట్టు.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ మీద రకరకాల డిజైన్స్ ఇస్తాడండి.
ఎంత అన్నారు సార్ కాస్ట్?
ఏ శారీని తీసుకోండి ఓన్లీ 550 అండి.
550 రూపీస్.
ఒకవేళ 10 శారీస్ కానీ 5 శారీ ఎక్కువ తీసుకునే వాళ్ళకి 499కి ఇస్తాం మేడం.
ఓకే.
దీంట్లో బాటిక్ డిజైన్ కూడా వచ్చింది.
చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటాయి. అన్ని కూడా కలంకారీ డిజైన్స్ లోనే డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట. ఇలా వస్తాయి.
అన్ని డిఫరెంట్గా ఉన్నాయి, ఒక్కటి కూడా మీకు పాతవి అనేది అస్సలు కనపడవండి. ఇది చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయి.
ఓకే.
వీటిలో మీకు ఎన్ని సేమ్ శారీస్ కావాలన్నా 10 అయినా ఇస్తామండి. ప్రతి దాంట్లో 5 శారీస్ 10 శారీస్ ఎన్ని కావాలన్నా మీకు రెడీగా ఉంటాయండి స్టాక్ మాత్రం.
ఓకే.
బట్ అంటే స్టాక్ అనేది చాలా కరువు అండి, ఎందుకంటే ఇది వన్ డే స్టాక్ కూడా ఉండట్లేదండి. ఎందుకంటే ఐటమ్స్ అన్ని న్యూ న్యూ డిఫరెంట్ ఐటమ్స్ వచ్చినాయి మార్కెట్లో సార్.
ఓకే.
సో ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం ఓన్లీ 550 మేడం.
Next collection sir.
ఇవి ప్యూర్ మలై కాటన్ అండి, ఒరిజినల్ మలై కాటన్ అండి.
ఓకే.
చాలా మంచి కంపెనీ అండి, లకాని బ్రాండ్ వస్తుంది. ఇవన్నీ యాక్చువల్లీ మనం 495 ఇలా రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇవి మనం హోల్సేల్ గా బాగా అమ్ముతాం మేడం.
ఓకే.
ఒకేలా ఇలా 20 పీస్ బండల్ వస్తుందండి. 20 పీస్ బండల్ బండల్ తీసుకునే వాళ్ళకైతే 399 చేసి ఇస్తాం.
399 20 piece తీసుకుంటే.
Yes madam, 20. ఒకవేళ సింగిల్ ఏవైనా తీసుకుంటే 450 ఇస్తాం.
450 సింగిల్ అయితే.
చూడండి డిజైన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది మలై కాటన్.
ఓకే.
20 డిజైన్స్ వస్తాయండి మొత్తం. అసలు మీకు గంజితో ఏ మాత్రం పని లేదండి, ఇంత బాగుంటాయండి చీరలు.
ఓకే. బ్రాండెడ్ శారీస్ అండి. లకాని బ్రాండ్ వస్తుంది. Pure cotton saris with blouse కదా సార్?
విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు.
విత్ బ్లౌజ్ శారీస్ చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఫ్లోరల్ డిజైన్స్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. 20 పీస్ బండిల్ అండి. 20 piece తీసుకుంటే కనుక సింగిల్ శారీ 399 పడుతుంది.
20 piece bundle. Yes madam.
Single అయితే 450 రూపీస్ అండి.
చూడండి అన్ని బ్రాండెడ్ కాటన్ అండి.
టోటల్ శారీస్ ఇలా ఉన్నాయి.
ఒకసారి మీకు ప్యూర్ మలై కాటన్
ఓకే. శారీ ఇలా ఉంటుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ అండి, ఇది ప్లెయిన్ Blouse,
ఇది blouse. Separate.
Plain blouse అండి. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం సింగిల్ అయితే 450, అలా 10 to 20 saris తీసుకుంటే 399 ఇస్తాం ఒక్క శారీ వచ్చి.
Okay. Okay. Next collection sir.
ఇది ప్యూర్ మగ్గం వర్క్ ఐటమ్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి డిజైన్ మగ్గం work. Have close look madam. Total Jimmy Choo fabric మీద వచ్చిందండి, కంప్లీట్ గా జిమ్మిచూ.
ఓకే.
అన్ని 690 రూపాయల ఐటమ్స్ అండి. Only single set ఆఫర్లు ఇచ్చాడు కంపెనీ వాడు.
Single single
ఏ శారీనే తీసుకోండి, కేవలం అంటే కేవలం 599కి ఇస్తాను madam.
599 rupees only. Okay. Colours ఉన్నాయి కదా సార్ వీటిలో? కలర్ చార్ట్ ఉంది.
ఇదండి కలర్స్, 6 కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి.
Okay.
Wine colour, wine colour, total colour chart అండి. ఏ శారీని తీసుకోండి, మంచి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద 599 కేవలం.
ఓకే.
ఒకవేళ సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి 550 ఇస్తాం మేడం.
Next collection sir.
ఇవన్నీ పట్టు మలబార్ పట్టు అండి. చాలా మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి. ఇది పళ్ళు వచ్చి చీర ఇది వస్తుంది మేడం. ఇవన్నీ మన దగ్గర ఏంటంటే 900 1000 రూపాయలు అన్ని ఐటమ్ మిక్స్ బేల్లో వస్తుంది. మన ఏంటంటే ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఇచ్చాడు కంపెనీ వాడు మనకి.
ఓకే.
ఏ శారీని తీసుకున్నాను కేవలం అంటే కేవలం 399కి ఇస్తున్నాం మేడం.
399 rupees only.
ఇదిగోండి కలర్ డిజైన్స్
ఓకే.
ఎంత బాగుంటాయి చూడండి.
చాలా రిచ్ క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
వీటికి ఏమన్నా సూక్ష్మ లోపాలు అట్లా ఏమైనా వస్తాయా?
ఏమీ లేదండి, టోటల్ ఫ్రెష్ రూపాలండి.
ఏం లేదా?
కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్. ఇది ఆ బుట్ట వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
చక్కగా ఉందండి, చక్కగా ఉందో. నారాయణపేట కూడా ఇచ్చాడు. ఇవన్నీ మీకు ఈ మ్యారేజ్ సీజన్స్ బాగున్నాయండి. పెట్టుబడులకి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి.
అవును.
డిజైన్స్ చాలా వస్తాయండి. మీకు ఒకసారి అన్ని ప్రతిదీ చూపిస్తాను.
ఓకే. ఎంత అన్నారు సార్ కాస్ట్?
399.
399 rupees.
ఒకవేళ ఎవరైనా 10 శారీస్ అలా బండల్గా ఎక్కువ తీసుకుంటే ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం. 375 చేసిస్తామండి.
ఓకే.
చూడండి చక్కగా ఉన్నాయా,
అన్నీ ఫ్యాన్సీ పట్టు వస్తాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటాయి.
చాలా రిచ్ లుక్ ఐటమ్స్ అండి ఇవన్నీ. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయి షాప్లో విజిట్ చేస్తే.
ఓకే.
ఇది సేమ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399. ఒక క్వాంటిటీ ఉంటే 375కి ఇస్తాం.
Okay. Next collection sir.
ఇవి కంచి పట్టు శారీస్ మేడం, మంచి క్వాలిటీ మేడం.
ఓకే.
లాస్ట్ వీడియోలో మాకు చాలా హెవీ రెస్పాన్స్ వచ్చిందండి ఈ వీడియోది. ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు వచ్చి ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం చాలా స్పెషల్గా వస్తాయి మేడం.
ఇది బ్లౌజ్. ఓకే. కలర్ బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్.
ఇది వచ్చి కట్చింగ్ పాయింట్ మేడం.
కట్చింగ్ వస్తుంది.
ఇవన్నీ మనం 14 నుంచి 1500 అమ్మే items.
Okay.
Only limited stock, ఒక 60 శారీస్ వచ్చినాయి కొత్తగా. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 మేడం.
ఓకే. 999.
999. డిజైన్స్ చూడండి చాలా బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay.
ప్రతి శారీ ఒక్కోటి ఇలా ఓపెన్ చేసి చూస్తే మీకు ఐడియా కూడా వస్తుంది. దానిలో ప్రతిదీ నిమిషం లేట్ అయినా నైస్గా కనిపిస్తుంది.
సేమ్ మనం ఓపెన్ చేసిన శారీని ఇంకొకటి కూడా ఉందండి. లైట్గా కలర్ చేంజ్ ఉంటుంది అంతే.
లావెండర్ కలర్ అండి, చాలా class colour.
Okay, only 999 అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదంటే చక్కగా షాప్ని విజిట్ చేసినా మీరు చక్కగా క్లాత్ చూసుకోవచ్చు.
బరువు కూడా ఎక్కువ రావు మేడం ఇవి. వెయిటేజ్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి.
లైట్ వెయిట్ ఉంది.
యాక్చువల్లీ ఈ స్టాక్ ఏంటంటే వన్ డేలోనే అయిపోతున్నాయి. దానిలో నేను ఎక్కువసేపు కూడా చెప్పట్లా, ఓన్లీ వన్ డే ఆఫర్ అనేది. ఎందుకంటే మొన్న లాస్ట్ టైం వీడియో 200 శారీస్ షేర్ చేసాం, ఓన్లీ వన్ డేలోనే అయిపోయినాయి.
ఓకే.
సో అందరికీ ఈ ఐటమ్ రెస్పాన్స్ కావాలంటే మార్నింగ్ మా వీడియోకి ఫొటోస్ పెట్టండి, ఇప్పుడు మీకు రిప్లై ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే.
కొద్దిగా లేట్ చేస్తే అయిపోతున్నాయి ఐటమ్స్. డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే, ఏ శారీ అయినా 999 ఓన్లీ.
999. అగ్రికల్
సో పట్టు శారీస్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి మన Nirmal silks.
న్యూ డిజైన్స్ కంప్లీట్గా
సో ఇలాంటి శారీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే రీచ్ అవుతాయి, మీరు పెట్టిన వెంటనే చూడొచ్చు. ఎందుకంటే వన్ డేలో అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ డే వచ్చినా ఈ మోడల్స్ అయితే ఉండవు. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. టోటల్గా ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో.
999 madam.
999 only. Next collection ఏంటి?
The last and the most beautiful item అండి, ఉప్పాడ పట్టు ఫైనల్ ఆఫర్స్ అండి. ఇవన్నీ ఇప్పుడు చాలా రేట్స్ పెరిగినాయండి. ఇప్పుడు ఇవన్నీ 14 నుంచి 15 పై రేట్స్ వచ్చాయండి మార్కెట్లో, ఎంత రేట్ పెరిగినాయి.
ఓకే.
మన ఇప్పుడు మనం మన వ్యూవర్స్కి లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి.
ఓకే,
ఏ శారీ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 900కి ఇస్తాం madam.
900 rupees only. Okay, Uppada పట్టు అండి. కల్నేత షేడ్ వచ్చింది ఇదైతే.
ఇది కచ్చింగ్ పండించి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్.
క్వాంటిటీ ఎక్కువ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఇస్తామండి రేట్స్ అన్ని. కలర్ డిజైన్స్ ఇస్తాను, చూపిస్తాను మేడం ఒక్కసారి.
ఓకే.
మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయండి. ఫుల్గా ఎలాంటి ఐటెం కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి. మీకు ఇప్పుడు ఆడపడుచుకి వీపురాలకి ఇలా పెట్టడానికి అయితే ఇలా చూడండి, చిన్న బార్డర్ కూడా వచ్చిందండి. చాలా క్లాస్గా ఉంటాయండి ఇవన్నీ.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి మనం చూద్దాం.
పూజ అందించండి, అందిస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చి ఇది బార్డర్ శారీ.
ఇది శారీ. ఓకే, ఇది పళ్ళు.
చూడండి, ఇది పళ్ళు శారీ, పళ్ళు స్మాల్ బార్డర్.
ఈ మ్యారేజ్ సీజన్ లో పెట్టుబడికి చాలా బాగుంటాయండి శారీస్. చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. ఓన్లీ 900 రూపీస్. అదే మీరు బల్క్ లో తీసుకున్నట్లయితే మీకు ఇంకా కాస్ట్ అయితే తగ్గుతుంది.
కలర్ డిజైన్ చాలా బాగున్నాయండి.
స్మాల్ అంటే బార్డర్స్ కూడా స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి.
ఇంత క్లాస్.
నెమలి పింఛం షేడ్ శారీ చూడండి. నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది గ్రీన్ అండ్ మెరూన్ కలర్ అండి. కల్నేత షేడ్ ఉంది. చిన్న బార్డర్ వచ్చింది, చక్కగా ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది.
ఇదిగోండి, లక్ష బుట్ట వచ్చిందండి, చాలా బాగుంటుందండి. ఇది మనం 1400 అమ్మింది ఐటమ్ అండి. ఇది కూడా ఇప్పుడు సింగిల్ సింగిల్ పీస్ అని మీకు 900కి ఇస్తాం చూడండి, ఎంత బాగుంది.
ఓకే,
లక్ష బుట్ట
లక్ష బుట్ట శారీ. ఇది కూడా మనకి ఇప్పుడు 900కి.
900కి ఇస్తాం మేడం.
వీటిలో ఇప్పుడు కలర్స్ చూస్తున్నాము మనకి ఉప్పాడ శారీస్లో. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుంది. షాప్ని విజిట్ చేస్తే చక్కగా మొత్తం శారీస్ అన్ని చూసుకోవచ్చు. ఇది బార్డర్లెస్ శారీ. మనం చూపించేవే కాదండి, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి శారీస్.
చూడండి ఎంత బాగుందో, class piece, rich class.
Green and maroon.
So ఇవన్నీ డిజైన్స్ మేడం. ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం 900 అండి.
Okay okay.